ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు SRIKAKULAM జిల్లాకు విచ్చేశారు. జిల్లాలో పోలీసుల అత్యుత్తమ పనితీరు అభినందనీయమని జిల్లా పోలీసు అధికారుల సిబ్బంది పనితీరును ప్రశంసించి ప్రజలకు పారదర్శకంగా మెరుగైన పోలీస్ సేవలు అందించి జిల్లా రాష్ట్ర పోలీస్ శాఖ యొక్క కీర్తి పేరు ప్రతిష్టలు పెంపొందించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు పోలీస్ అధికారులను సూచించారు.
అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్ ఈ జిల్లాలో ఒక ప్రాధాన్యత అంశం, ఎందుకంటే హైవే మనకు ఎక్కువ ఉంది కాబట్టి దానిపైన కూడా దృష్టి సారించడం జరిగింది. క్రైమ్ అక్కడ కూడా యాక్సిడెంట్స్ తగ్గినాయి. సో ఓవరాల్గా కంట్రోల్ చేస్తూ ఉన్నాము, క్రైమ్ కంట్రోల్ చేస్తూ ఉన్నాము. రెండో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే టెక్నాలజీని విరివిగా వాడుకోవడం వాడుకోవటం పూర్తిగా దాన్ని టెక్నాలజీని వాడుకోవటం అంటే అది సీసీటీవీ కెమెరాలు కానీ ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి పనిచేయకుండా ఉన్న కెమెరాలన్నీ ఈ మధ్య రిపేర్ చేయడం జరిగింది. ఫోర్ సిక్స్టీ కెమెరాసు ఉన్న కెమెరాలు చెడిపోయి ఉంటే మళ్ళీ వాటిని బాగు చేయడం జరిగింది. అవి కాకుండా సుమారు ఐదు వందల ఇరవై కెమెరాలు కొత్తవి పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడాను ఒక క్రైమ్ చేస్తున్నప్పుడు ప్రతి క్రైమ్ కూడా, అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, రోడ్డు మీద జరిగే దొమ్మి కావచ్చు, లేదా ఆడపిల్లల మీద చేసే వేధింపులు కావచ్చు, ఏదైనా సరే ఒక క్రైమ్ అంటూ జరిగితే ఏదో ఒక కెమెరాలో రికార్డు కావాలి అనేది మా లక్ష్యం. దానికి మేము సుమారుగా ఐడెంటిఫై చేసినటువంటి స్పాట్స్ చూస్తే అది రెండు లక్షల చిల్లర ఉన్నాయి. రెండు లక్షల చిల్లర కెమెరాలు ఇమ్మీడియట్గా గవర్నమెంట్తో పెట్టించాలని చాలా ఖర్చు అవుతుంది కాబట్టి ప్రజల సహకారంతో వాళ్ళని ఉత్తేజపరిచి వాళ్ళ ఉత్సాహంతో వాళ్ళని మోటివేట్ చేసి అదేవిధంగా దాతల సహాయంతో పెట్టాలని చెప్పి ఆలోచించాం. ఇది ఇంకొక రెండు నెలలు మార్చి థర్టీ ఫస్ట్ కల్లా లక్ష కెమెరాలు పెట్టాలంటే మా ఆలోచన. తప్పు ఎవరు చేసినా ఒకే విధంగా స్పందించాలి అనేటువంటి ఆలోచనలతో మేము ప్రణాళికబద్ధంగా పనిచేస్తూ ఉన్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని, మీరు కూడా మా ఆలోచనని ప్రజలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈ క్రమంలో ముందుగా జిల్లా పోలీస్ కార్యాలయంలోని రాష్ట్ర డీజీపీని విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జెట్టి, జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి, జిల్లా judge Junaid Ahmed Maulana, collector Swapnil Dinakar, joint collector Farman Ahmed ఖాన్లు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా ఆర్టీసీ ఒకటవ రెండవ డిపోల గ్యారేజ్లను సందర్శించి సిబ్బందితో ద్వారకా తిరుమల మమేకమయ్యారు. అనంతరం SRIKAKULAM జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లాలో గల పోలీస్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ క్రమంలో జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి జిల్లాలో నేరాల నమోదు నియంత్రణకు చేపడుతున్న చర్యలు, ప్రాపర్టీ నేరాలలో టెంపుల్, చైన్ స్నాచర్ల ట్రాన్స్ఫార్మర్, బీహార్ సుఫారీ తదితర గ్యాంగ్ కేసులు, నేరస్తులు ప్రాపర్టీ ఛేదింపు, జిల్లాలో సంకల్పం పేరిట గంజాయి, సైబర్ నేరాలు నియంత్రణ, మహిళలు మైనర్ బాలికలపై జరుగుతున్న నేరాలను అరికట్టుట, రోడ్డు ప్రమాదాల నివారణ చర్యలు తదితర అంశాలపై అవగాహన కార్యక్రమాల ద్వారా నేర నియంత్రణకు పటిష్ట చర్యలు చేపట్టడం జరిగిందని, ఈ క్రమంలో గత ఏడాదిలో పదిహేడు శాతం నేరాలు తగ్గాయని, జిల్లాలో నాలుగు వందల అరవై సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయని, సురక్ష కార్యక్రమాల్లో ఐదు వందల ఇరవై సీసీ కెమెరాలు ఇప్పటి వరకు అదనంగా ఏర్పాట్లు చేశామని తెలిపారు.